క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త 1వ అధ్యాయం 21వ వచనం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అని ప్రార్థన చేసుకున్నాను.
పెట్టుదు.
పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయ్యా మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది గనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం స్వయ కేంద్రం నుంచి క్రీస్తు కేంద్రం వరకు, అంటే స్వకీయ కేంద్రం నుంచి క్రీస్తు కేంద్రం వరకు. అనగా ఇందులో మీకు ఇదేంటి ఎలా ఉంది అనుకోవచ్చు. దీని అర్థం ఏంటనంటే, స్వకీయ అంటే తన సొంత నిర్ణయం, సొంత ఆలోచన, సొంతంగా మనిషి దేవుడు సృష్టిని చేసిన తర్వాత దేవుడు తన ఆలోచనతోని తన స్వరూపమందు నరుణ్ణి చేశారు. అంటే నువ్వు ఈ లోకంలోని దేవుని ఆలోచన ప్రకారంగా, దేవుని ఇష్ట ప్రకారంగా, దేవుని చిత్తమును నువ్వు నెరవేర్చే వారిగా నువ్వు ఉంటే బాగుండేది. అలా కాకుండా స్వకీయ అంటే తన సొంత నిర్ణయం. అలా నిర్ణయాలు తీసుకోవడం వలన ఏం జరిగింది అని అంటే వారు పాపంలో పడిపోయారు. తమ సొంత ఆలోచన, ఇది వస్తున్న ఆలోచన ఇది దేవునికి ఇష్టమైనదా, దేవునికి ఇష్టం కానిదా అనే ఆలోచన లేకుండా దేవుణ్ణి బాధ పెట్టే విధంగా, దేవుని ఆయన దుఃఖపడే విధంగా నరులు ప్రవర్తిస్తూ ఉన్నారు. తమ స్వకీయ అంటే మనిషి ఎలా నిర్ణయించుకున్నాడనంటే కేంద్రం, స్వకీయ కేంద్రం అనగా అర్థం ఏంటంటే తాను ఇక మొత్తం కూడా తానే దేవుడు, దేవునితో పని లేదు అన్నట్టు నరుడు నిర్ణయాలు తీసుకొని తమ పనులు సొంతంగా చేస్తూ వచ్చారు. అలా వస్తున్న ఆ సమయంలోని మనిషి తప్పుల మీద తప్పులు, పాపాల మీద పాపాలు చేస్తూ ఉన్నారు.
నరుణ్ణి చేసినందుకు దేవుడు దుఃఖపడండు, హృదయంలో నొచ్చుకుండు. మనిషి ఆ విధంగా ఉన్నారు. అలా ఉన్న ఆ సందర్భం అలా ఉన్నప్పుడు మనిషి పాపంలో జీవిస్తూ ఉండు. పాపంలో జీవిస్తూ ఉంటే దేవుడు జలప్రళయాన్ని రప్పించారు. అప్పుడు అందరూ ఇదైపోయారు. తర్వాత ఇంకా అదే విధంగా తర్వాత జీవిస్తూ ఉంటే పైనుంచి ఆకాశం నుంచి అగ్ని వచ్చి ప్రజలందరినీ కాల్చేసింది. అలాగే ఇంకా అలాగే జీవిస్తున్నారు, అలాగే జీవిస్తున్నారు. అంటే ఇప్పుడు ఈ రాజ్యం ఇదంతా కూడా, ఈ కేంద్రం ఇదంతా కూడా, ఈ సృష్టి ఇదంతా కూడా ఎవరిది అని అంటే దేవునిది. ప్రకటన గ్రంథంలో ఉంటుంది. ఇదంతా కూడా దేవునిది. ఇది దేవుని రాజ్యం, క్రీస్తు రాజ్యం ఇదంతా కూడా. మరి ఈ రాజ్యంలో పరిపాలన ఎవరిదయ్యింది? దేవుని రాజ్యంలో పరిపాలన ఎవరిదయ్యింది? సాతానిది, అపవాదిది అయ్యింది. అంటే అపవాదికి అవకాశం ఇచ్చింది ఎవరు అని అంటే మనిషి అవకాశం ఇచ్చేస్తుండు. తమ స్వకీయ కేంద్రం నుంచి క్రీస్తు కేంద్రం వరకు అనగా ఇందులో ఉన్న అర్థం ఏమిటి అని అంటే మనిషి సాతానికి అవకాశం ఇచ్చేసిండు. ఇది మొత్తం కూడా సాతాను వశములో మనిషి అల్లాడుతున్న సమయంలోని అప్పుడు తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి ఉన్నారు. ఎందుకు పంపించారు అని అంటే, ఎందుకు వచ్చారు అని అంటే, మనిషి చేసుకున్న తమ పాపము ద్వారా అపవాదిని వెంబడిస్తూ అపవాదికి అవకాశం ఇచ్చి ఎక్కడికి వెళ్ళిపోతుండో, నరకానికి వెళ్ళిపోతుండో. కాబట్టి క్రీస్తు కేంద్రంగా క్రీస్తు రాజ్యం క్రీస్తులో ఉంటే పరలోకం చేరతారు. కాబట్టి ఇదంతా కూడా క్రీస్తు రాజ్యం అవ్వాలి, క్రీస్తు పాలన ఇదంతా కూడా ఎవరిదవ్వాలి? క్రీస్తుదే అవ్వాలి అని తండ్రి అయిన దేవుడు పంపించారు. అసలు ముందు చేసింది క్రీస్తు ద్వారానే మొత్తం చేసింది. మీకు ఒక విషయం చెబుతాను, ఒక అర్థం అవటానికి. ఒక పిల్లవాడు పడవ చేసుకున్నాడంట, రంగురంగుల పడవ. ఆ పడవ కాలువలో వేసి చక్కగా ఆడుకుంటూ ఉన్నాడంట. పడవ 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 భలే ఉన్నావు పడవ పడవ అని ఆడుకుంటున్నాడంట. ఇంతటి ఆ వరద ఎక్కువ అవటం వలన ఆ పడవ ఏమైపోయింది? కొట్టుకుపోయింది. తర్వాత ఈ పిల్లవాడు నేను చేసుకున్న పడవ, నా పడవ, కొట్టుకుపోయినవా పడవ, పోయినవా పడవ అని ఏడుస్తూ వెళ్ళిపోయిండు. తర్వాత ఒకసారి రోడ్డు మీద అటు వెళుతూ ఉంటే ఈ పడవ ఎక్కడ కనపడదే? షాపులో, కొట్లో కనపడ్డది. ఆహా, కనపడ్డవా పడవ అని ఎక్కడికి వెళ్ళిండు? వెళ్ళి గబగబ తీసుకొని రాబోతుంటే ఆ ఓనరు, ఏయ్ అడబెట్ట పడవ, ఏంటబ్బాయి తీసుకెళ్తాను అంటే, ఈ పడవ నేను చేసుకున్న పడవండి, నా పడవండి అంటే, నువ్వు చేసుకున్నావో నీ పడవ ఇంకెవరు పడవో, దానికి కావాలంటే నువ్వెలా చెల్లించాలి.
వెల చెల్లించాలి, వెల చెల్లిస్తేనే అప్పుడు నీకు ఆ పడవ వస్తుందంటే, ఆ నిక్క చొక్కా అవన్నీ మొత్తం డబ్బులు లేకపోతే అవన్నీ ఇచ్చేసి ఆ పడవ కొనుక్కొని వెళుతూ వెళుతూ ఇప్పుడు ఆ పాట పాడుతానంట. ఏమని? నేను చేసుకున్న పడవ నా పడవ, నేను కొనుక్కున్న పడవ నా పడవ, నేను చేసుకున్న పడవ నేను కొనుక్కున్న పడవ అని పాట పాడుతూ వెళ్ళిపోయిందంట. అలాగే తండ్రి అయిన దేవుడు ఆదిలోనే ఈ సృష్టిలో మొత్తం కూడా క్రీస్తులోని మనలను ఏర్పరిచారు. ఎలా ఉండాలని? పరిశుద్ధులు, నిర్దోషులు, ప్రేమ కలిగి ఉండాలని దేవుడు ఏర్పరచుకున్నాడు. క్రీస్తులో ఏర్పరచుకున్నప్పుడు మనిషి ఏమైపోయిండు? అపవాది ఎరలోకి వెళ్ళిపోయిండు. అంటే తమ సొంత నిర్ణయాలు తీసుకుని అపవాది ఎరలోకి వెళ్ళిపోయినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిని తండ్రి అయిన దేవుడు ఈ లోకానికి పంపించారు. యేసుక్రీస్తు ప్రభువారు ప్రజలను వీళ్ళందరినీ మనందరినీ కూడా ఎలాగొన్నాడు? యేసుక్రీస్తు ప్రభువారు తన అమూల్యమైన రక్తం ఇచ్చి కొన్నారు. దేవుడు మనల్ని చేసిండు, మనం దేవుని పిల్లలం. కానీ అపవాది ఎరలోకి వెళ్ళిపోయిన మనిషిని మరలా దేవుడు ఏం చేసిండు? తమ రక్తం ఇచ్చి కొన్నారు. ఇప్పుడు ఆ పిల్లవాడు చేసింది ఏంటి? తమ పడవను చేసుకుంటూ మరలా ఏం చేసిండు? కొనుక్కుండు. దేవుడు మనల్ని చేశారు, మరలా ఏం చేశారు? కొన్నారు. చూశారండి? అంటే క్రీస్తు కేంద్రం వరకు అనంటే ఇది మొత్తం కూడా ఇప్పుడు ఎవరిదే? క్రీస్తుది. అదే చెప్తున్నారు మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు అని చెబుతున్నారు. తన ప్రజలను ఇప్పుడు ఆ కుమారుని, ఆ మరియమ్మ గారి కుమారుని కన్న తర్వాత కుమారును ఆయన ఏం చేస్తారంట? తన ప్రజలను వారి పాపముల నుండి విడిపించేది ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు మనందరినీ రక్షించేది ఆయన, పరలోకానికి చేర్చేది ఆయన. ఈ రాజ్యం అంతా కూడా ఇప్పుడు ఎవరిదే? క్రీస్తు రాజ్యం. ఇదంతా కూడా క్రీస్తు కేంద్రం. ఇదంతా కూడా ఎలా అయింది క్రీస్తు కేంద్రం? అసలు మొత్తం ఫస్ట్లోనే క్రీస్తు కేంద్రం. కానీ మనిషి తన స్వకీయ నిర్ణయాల వలన అపవాది ఎరలోకి పోయినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తన అమూల్యమైన రక్తం ఇచ్చి అందరినీ ఏం చేశారు? కొనుక్కున్నారు ఆయన. ఇప్పుడు నీ నిర్ణయం నా నిర్ణయం లేదు, నీ సొంత నిర్ణయం నా సొంత నిర్ణయం లేదు. ఇక ఆల్రెడీ దేవుడు ఒకసారి అవకాశం ఇచ్చిండు, దాన్ని పాడు చేసుకున్నారు. ఇప్పుడు ఆయన ఏం చేసిండు? కొనుక్కున్నారు. మనందరం ఇప్పుడు ఎవరో? దేవుని సొత్తు, దేవుని పిల్లలం మనం.
ఎందుకనంటే మన మనసొత్తు కాదు, ఈ దేహం మనది కాదు, దేవునిది. పరిశుద్ధాత్మకి ఇది నిలయమై ఉంది మన దేహం. మరి దేహాన్ని పాడు చేస్తే ఊకుంటాడా? నీ దేహాన్ని ఎలా కాపాడుకోవాలి? పరిశుద్ధంగా కాపాడుకోవాలి. దేవుని మందిరం ఎలాగైతే మనం కూర్చొనే మందిరం పరిశుద్ధంగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి, మన హృదయం ఎలా ఉండాలి? శుభ్రంగా ఉండాలి. ఎలా పడితే అలా, ఎలా పడితే అలా నీ దేహాన్ని ఎలా పడితే అలా నేను ఉంచుకుంటాను అంటే దేవుడు ఊకోడు. అర్థమవుతుందండి? ఇది క్రీస్తుకు నిలయం. పరిశుద్ధంగా జీవించాలి, పరిశుద్ధత కలిగి జీవించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. చాలా విషయాలు, అద్భుతమైన విషయాలు ఉన్నాయండి. ఈ గ్రంథం చదివితే చాలా అద్భుతమైన విషయాలు ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తూ ఉంది. ఆయనకు లోబడి ఉంటే, దేవునికి లోబడి ఉంటే ఆశీర్వాదం వస్తుంది. దేవునికి లోబడకపోతే శాపాలు వస్తాయి. అర్థమవుతుందండి? దేవునికి లోబడితే ఆయన కాపాడుతారు. దేవునికి లోబడకపోతే ఆయన ఏం చేస్తారో తెలుసండి? విడిచిపెట్టేస్తారు. దేవునికి లోబడితే ఒకరి ద్వారా సహాయం వస్తుంది. దేవునికి లోబడకపోతే ఎవరైతే సహాయం చేస్తారో ఆ చేసే వారిని కూడా ఏం చేస్తారో తీసేస్తారు దేవుడు. అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది? భయంకరంగా ఉంటుంది. అర్థమైందండి? దేవునిలో ఉన్నప్పుడే, దేవునిలో ఉన్నప్పుడే ఆనందం. ఇదిగోండి, ఎంత తెచ్చినా ఏది తెచ్చినా మాకు ఈ సమస్యలేంటి, బాధలేంటి, ఇవన్నీ ఏంటంటే నువ్వు దేవుని మాట వినట్లేదు, దేవునికి లోబడట్లేదు, ఆయనకు నీ హృదయంలో చోటు ఇవ్వట్లేదు. దేవునికి నీ హృదయంలో చోటు ఇవ్వాలి. ఎలా జరుగుతుందో తెలుసండి? రోమీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయం 28వ వచనంలో వారు దేవునికి తమ హృదయంలో చోటు ఇవ్వనొల్లకపోయిరు గనుక దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించును అనని ఉంటుంది. అంటే భ్రష్ట మనసుకు అప్పగించడం అంటే, ఇప్పుడు నువ్వు ఒక తప్పు చేస్తున్నావండి, అబద్ధం ఆడుతున్నావు. అబద్ధం ఆడుతూ ఉంటే బైబిల్ గ్రంథంలోనే కొంతమంది ప్రవక్తల విషయాల్లో జరుగుతుందనమాట. అబద్ధం ఆడతాను, అబద్ధం ఇప్పుడు నువ్వు నీకు అబద్ధం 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 ఆడుతున్నావు అనుకోండి, దేవుడు ఎన్నిసార్లు ఆడకూడదని నీకు అవకాశం ఇచ్చినా కానీ అబద్ధం నువ్వు మానట్లేదు అనుకోండి, అప్పుడు దేవుని దగ్గర నుంచి ఒక దూత వచ్చింది. ఏ దూత? దేవుని దూత వచ్చేసి, నేను అక్కడికి వెళ్ళి ఆ ఏ అబద్ధం అయితే ఆడుతున్నాడో ఆ అబద్ధంలోనే వారిని నేనేం చేస్తా, ముంచేస్తా, పడేస్తా అని చెప్పి దూత అక్కడి నుంచి వస్తే, మరి అక్కడికి వెళ్ళి ఏం చెబుతావు దూత అని దేవుడు అడిగితే, నేను దేవుని దూతనే అని నేను చెబుతాను అని చెప్పింది. అర్థమైందండి? ఆ దూత వచ్చి అబద్ధంలో ఉన్నవాడిని అబద్ధంలోనే ఏం చేస్తుంది? ముంచేసి సర్వనాశనం చేసేస్తుంది. అర్థమవుతుందండి? నువ్వు దేవుని మాట వినకపోతే నువ్వేదైతే చేస్తూ ఉన్నావో అందులోనే నీకేమొస్తుంది? ప్రమాదం వస్తుంది. అందులోనే దేవుడు నిన్నేం చేస్తారు? అందులోనే నిన్ను ముంచేసి అందులోనే నిన్ను ఇది చేసేస్తారు. నీ పరిస్థితి భయంకరంగా మారిపోతుంది. అర్థమైందండి? అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. నీ స్వకీయ కేంద్రం నువ్వు మనం వదిలేయాలి. ఇదిగో దేవుని ఆజ్ఞ ప్రకారంగా మనం క్రీస్తు చెప్పినట్టు నడవాలి. మనం ఎక్కడున్నామంటే క్రీస్తు అధికారంలో ఉన్నాం. ఇదంతా కూడా తర్వాత తండ్రైన ఆ దేవునికి యేసుక్రీస్తు ప్రభు ఇదంతా ఏం చేస్తారో అప్పగిస్తారు. అర్థమైందండి? అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇదిగో మనం ఉన్నది, మనల్ని కొనుక్కున్నదే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. అందుకని ఆయన యందు, దేవుని యందు భయభక్తులు కలిగి క్రీస్తు మాటలోని, క్రీస్తు బాటలోని మనం నడిచినప్పుడు సంతోషం అనేది, ఆనందం అనేది ఉంటుంది. ఏమైతుందిలే, ఏం కాదులని నిర్లక్ష్యం చేస్తే దేవుడు కూడా ఏం చేస్తారో మన పనులను, మనకు వచ్చే ఆశీర్వాదాలను నిర్లక్ష్యం చేస్తారు. మీకు ఒక విషయం చెబుతాను, చెప్పి ఒక మాట చెప్పి ముగిస్తాను. ఒక వ్యక్తి అంట ప్రార్థనకి వెళ్తాడంట. అంటే ప్రార్థనకి వెళ్ళే ముందంటే ఇలా చెప్తే ఇంకా బాగుంటుంది. ఎలాగంటే, తల్లిదండ్రులు ప్రార్థనకి వెళ్తున్నారు, కుమారుడు మాత్రం మారట్లేదు. అయితే వాళ్ళు రానాయన ప్రార్థనకి వెళ్దాం రానాయన అంటే, వస్తానే, ఎక్కడ టైం ఉంది వస్తా, నేను అడ్డేళ్ళు ఆ పని ఉంది ఈ పని ఉంది వస్తా వస్తానని ఏదో చెబుతా ఉన్నాడు. సేవకుడు కూడా అడిగిండు. అడిగిన తర్వాత కూడా, అంటే ఇది ఎందుకు చెబుతున్నానంటే మీకు అర్థం అవడానికి చెబుతున్నాను. అర్థమవుతుందండి? ఇలా ఉండిద్దని కాదు, ఇలా నువ్వు చేస్తే ఇలా వంక నువ్వు దేవుని దగ్గరకు రావడానికి నువ్వు ఇలా ఏదన్నా ఒక ఆలోచన లేదన్నా ఒక వంక ఏదన్నా నువ్వు చెబుతున్నావు అని అంటే, ఇదిగో ఇలా జరుగుద్ది, ఇలా ఉండిద్దని చెప్తున్నాను. కానీ బైబిల్ గ్రంథంలో ఉంది అని అయితే నేను మీకు చెప్పడం అనేది మీరు తెలుసుకోవాలని చెబుతున్నాను. అర్థమైందండి? మీకు అర్థం అవడానికి ఈ విషయం చెబుతున్నాను. సరే, సేవకుడు కూడా అడిగిండు. ఎన్నిసార్లు అడిగినా కానీ వస్తానండి, సమయం లేదు, ఆ పని ఈ పని అని, సమయం లేదు సమయం లేదు సమయం లేదు సమయం లేదు, టైం లేదు టైం లేదు అని చెబుతున్నాడు. సరే, ఆ యవనస్తుడు ఈ లోకం విడిచిపోయింది. విడిచిన తర్వాత పరలోకానికి వెళ్ళాడు. ఆడికి వెళ్ళిన తర్వాత అక్కడ ముందు నువ్వు లోపలికి వెళ్ళాలి అని అంటే ఆడేం జరిగిద్ది? ఆడ గ్రంథం ఉంటుంది.
జీవ గ్రంథం. ఆ గ్రంథంలో పేరుంటేనే ఎక్కడికి వెళ్తారు? పరలోకానికి వెళ్తారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత అందరి పేర్లు చూసేటప్పుడు ఇతను కూడా ఆ దూతల పేరు చూస్తూ ఉంటే పేరు చెప్పిండంట. పేరు చెప్తే అందులో పేరు లేదు, పేరు లేదు. తర్వాత ఆ ఇంటి పేరు చెప్పిండు, ఇంటి పేరు కూడా లేదు. తన డిగ్రీలు చెప్పిండు, ఆ డిగ్రీలతో చూసినా లేదు. ఏంటి ఎందుకు లేదు, నా పేరు ఎందుకు లేదు, నేనేం చేశాను, నా పేరు ఎందుకు లేదు అని అడిగిండంట. అయ్యా లేదయ్యా అంటే అసలు ఈ పేర్లు రాసేది ఎవరు అన్నంట. ఇంకెవరు రాస్తారయ్యా, ప్రభువే రాస్తారు, యేసుక్రీస్తు ప్రభువే రాస్తారయ్యా పేర్లు ఇందులో అని అన్నప్పుడు ఆయన పిలువండి అన్నంట. దూతలు వెళ్ళి, అయ్యా ప్రభువా ఒకరు వచ్చిండు, నిన్ను మిమ్మల్ని రమ్మంటున్నారు అయ్యా, రమ్మంటుండో అని అంటే, ప్రభువారు ఎవరో ప్రేమాస్వరూపి, ప్రేమ కలిగిన ఆయన, మనం పిలిస్తే ఆయన వస్తారు. సరే అని ఆయన ఏం చేసిండు, వచ్చిండు. వచ్చిన తర్వాత ఏంటి నాయనా, ఏం కుమారుడా, ఏంటి బిడ్డ, ఏంటి ఏంటి అని అసలు చక్కగా అడుక్కుంటా వచ్చారు. వచ్చిన తర్వాత ఈయన ఈ పిల్ల ఈ ఎలా ఉందంటే మండిపోతుంది. మండిపోతూ ఉంటే అడిగిండంట, జీవగ్రంథంలో నా పేరు ఎందుకు రాయలేదు అని అడిగిండంట. అడిగేసరికి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారంట, నాయనా నీ పేరు రాద్దామని నేను చాలాసార్లు అనుకున్నాను కానీ టైం దొరకలేదు అన్నారంట. ఏం దొరకలేదంట? టైం దొరకలేదు. ఇప్పుడు చాలాసార్లు ప్రార్థనకు రా నాయన, ప్రార్థనకు రా నాయన అని అంటే ఏం చెప్పావు? నాకు టైం లేదు, సమయం లేదని చెప్పావు. ఇప్పుడు అక్కడ దేవుడు అదే మాట నీకు రిపీట్ చేస్తే నీ పరిస్థితి ఏంటి? ఒకసారి ఆలోచించండి. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. సమయం లేదు, టైం లేదు, ఇవన్నీ కూడా నువ్వు చెబుతూ ఉంటే దేవుడు కూడా అదే మాట చెబితే మన పరిస్థితి భయంకరంగా ఉంటుంది. ఇదంతా కూడా ఈ రాజ్యం ఇదంతా ఎవరిదే? క్రీస్తుది. మనం ఎక్కడున్నాం? క్రీస్తు కేంద్రంలో ఉన్నారు. ప్రతి ఒక్కరి పాపాన్ని క్షమించేది ఆయన, పరలోకం చేర్చేది ఆయన. అందుకని యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు. ఏమో.